అటు చూడు,
అమ్మకేమో అమ్మకేమో అన్నం పెట్టడు కానీ పిన్నమ్మకేమో బంగారు గాజులు చేయిస్తానన్నాడట ఒకడు. ఐదేళ్ళు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ అయినా అమరావతిలో కట్టలేదు కానీ ఇంకొక ఐదేళ్ళు ఇస్తాడట, అమరావతిని అమెరికా చేసేస్తాడట, శ్రీకాకుళాన్ని హైదరాబాద్ చేసేస్తాడట, మన చెవులో పూలు పెడతాడట, మన చెవులో క్యాబేజీలు కూడా పెడతాడట. మనం నమ్మాలట, ఆయనకు మళ్ళీ ఓట్లేయాలట. ఇదే చంద్రబాబు గారి కోరిక. బాబొస్తే జాబ్ వస్తుందన్నారు. ఎవరికి వచ్చింది? అమ్మా మీ కొడుకు వచ్చిందా? తమ్ముడు నీకు వచ్చిందా? అన్నా మీ కొడుకు వచ్చిందా? ఎవరికి వచ్చింది? చంద్రబాబు గారి కొడుకు పప్పు లోకేష్ గారికి మాత్రమే వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు మంత్రి పదవులు ఇచ్చారు. ఈ పప్పు గారికి ఈ పప్పు గారికి కనీసం జయంతికి వర్ధంతికి కూడా తేడా తెలియదు. వాళ్ళు కూడా రావు కానీ అగ్రతాంబూలం మాత్రం నాకే అన్నాడట ఒకడు. ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు ఈ పప్పు గారు. ఏ అర్హత ఉందని, ఏ అనుభవం ఉందని ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు మంత్రి పదవులు ఇచ్చారు చంద్రబాబు గారు. ఇది పుత్రవాత్సల్యం కాదా? చంద్రబాబు గారి కొడుకేమో మూడు ఉద్యోగాలట, మామూలు ప్రజలకేమో ఉద్యోగాలు లేవు, ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా లేవు.
అటు చూడు బే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎన్నికల ముందు yssharmila గారు సిబిఎన్ అండ్ naralokesh గారి గురించి ఎలా మాట్లాడారో. మరి ఇప్పుడు Christmas గ్రీటింగ్స్ పంపించారు. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు పంపించారు? దీని వెనుక ఏదో పొలిటికల్ ఎజెండా ఉందని అందరి అభిప్రాయం. దానికి బలమైన కారణం కూడా ఉంది. yssharmila గారు త్వరలో ఏపీ కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రచారంలో ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా ఏపీలో చాలా మందిలో ఒక అభిప్రాయం ఉంది. అదేంటంటే ysjagan గారు ప్రజాస్వామ్యం ఖూనీ చేశారని, రాజన్న రాజ్యం తెస్తానని తన అన్న ఇలా చేశాడని, తన మీద కూడా దాని ప్రభావం ఎంతో కొంత పడుతుందని, అది తన రాజకీయ భవిష్యత్తుకు అడ్డుగా ఉంటుందని, అలా జరగకూడదు అంటే తను తన అన్నలా కాకుండా భిన్న స్వభావం కలిగిన దాన్నని, మృదు స్వభావం కలిగిన దాన్నని, వ్యక్తి టార్గెటెడ్ రాజకీయాలు చేయనని సింబాలిక్గా చెప్పడానికి ఇలా చేసిందనేది నా అభిప్రాయం. yssharmila గారు ఏ కారణంతో చేసినా రాజకీయాలలో ఇలాంటి మంచి పరిణామాలు అనేవి చెప్పాలి. ఏపీలో భవిష్యత్తులో ఇలాంటి మంచి రాజకీయాలు జరగాలని ఆశిస్తూ ఒక saamaanyudu.